ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు కొంచెం తక్కువగా కనపడుతున్నాయి. అలాగే కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా డబ్బుల విషయంలోనూ, కెరీర్ విషయంలోనూ, లేదా సంబంధ బాంధవ్యాల విషయంలోనూ ఎక్కువగా సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ మూడు విషయాల్లోనూ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ నెలలో కనపడుతుంది. అలాగే కుటుంబ సభ్యులకి సంబంధించిన విషయంలో కూడా వాళ్ళకి ఆరోగ్యం బాగోలేకో, ఇంటికి సంబంధించినటువంటి ఖర్చుల వల్ల, పిల్లలకి సంబంధించిన ఖర్చుల వల్ల, ఇలాగ ఒకటి కాదు ఏదో రకంగా అనారోగ్య సమస్యల వల్ల కానీ, ఇంటి సమస్యల వల్ల కానీ డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యేలా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా బాగా శ్రమ పడితే తప్ప ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం, ఉద్యోగంలో ఊహించని మార్పులు, ఊహించినటువంటి అనవసరమైనటువంటి గొడవలు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగ వ్యవహారాలు చేసేవారు కూడా. గణేశాయ నమః, గాయత్రి దేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు ఏమిటంటే కనుక డిసెంబర్ మూడో తారీఖున బుధవారం రోజున హనుమద్వ్రతము, దత్త జయంతి రెండూ కలిపి వచ్చేసాయి. కాబట్టి చాలా విశేషం. వీలున్న వారు ఎవరికైతే ఆంజనేయ స్వామి ఇష్టమైతే వాళ్ళు హనుమద్వ్రతాన్ని చేసుకోండి, లేదా దత్తాత్రేయ స్వామి ఇష్టమైతే కనుక అనఘా దత్త వ్రతాన్ని చేసుకోండి. అయితే మీకు పూజారులు దొరకకపోయినా, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఇతర దేశాలలో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా డిసెంబర్ ఎనిమిదో తారీఖున సోమవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవాలన్నా కూడా మీకు ఇంకా అసలైన చాలా ముఖ్యమైన ప్రధానమైన విషయం ఏంటంటే కనుక ధనుర్మాసం ఎప్పటి నుంచి డిసెంబర్ పదహారో తారీఖు మంగళవారం నుండి జనవరి పద్నాలుగో తారీఖు ఏకాదశి బుధవారం భోగి పండుగ వరకు కూడా మనకి ధనుర్మాసం రాబోతుంది. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో ఏంటంటే కనుక సంపూర్ణ లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగాన్ని చేయాలి అని మహాసంకల్పం చేశాం. అయితే ఈ సందర్భంగా ప్రతిరోజు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి మా పీఠంలో అంటే, మా పీఠంలో ఉండే ఆచార్యవరేణ్యుల చేత ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, అలాగే మండప ఆరాధనలు, వాటితో పాటుగా ఏంటంటే కనుక పంచసూక్తాలతోటి స్వామివారికి అభిషేకము చేయడము, అలాగే సుదర్శన పరమైనటువంటి మంత్రాలు మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడము, అలాగే నవగ్రహ మంత్రాలు జపం చేయడంతో పాటుగా లక్ష్మీ కుబేర మంత్రాలు కూడా జపం చేయించడం జరుగుతుంది. వాటితో పాటుగా గణపతి, లక్ష్మీ గణపతి, లక్ష్మీ కుబేర.